కొద్దిగా ఆహారం, అది 2-3 ముద్దలు తినగానే కడుపు నిండినట్టు అసౌకర్యంగా అనిపిస్తోందా? దీన్ని మీరు అజీర్ణమని అనుకోవచ్చు. కానీ కొన్నిసార్లు ఈ త్వరగా కడుపు నిండిన భావాన్ని విస్మరించకూడదు. ఎందుకంటే అది ఒక ముఖ్యమైన హెచ్చరిక కావచ్చు. త్వరగా కడుపు నిండడం అంటే కొంచెం తినగానే పొట్ట నిండిపోయినట్టు అనిపించడం. అండాశయ క్యాన్సర్లో పొత్తి కడుపు ప్రాంతంలోని కణితులు కడుపు లేదా పేగుల్ని నొక్కేయడం వల్ల, కడుపులో నీరు చేరటం వల్ల ఈ లక్షణం కనబడుతుంది. చాలాసార్లు చాలామంది దీన్ని సాధారణ అజీర్ణం లేదా ఆహారం తట్టుకోలేని సమస్యని తప్పుగా భావిస్తుంటారు. కానీ క్యాన్సర్తో వచ్చే ఈ లక్షణం మరింత తీవ్రమవుతూ ఉంటుంది మరియు ఇతర సంకేతాలతో కూడా కలిసి వస్తుంది. ఉదాహరణకి కడుపు ఉబ్బటం, పొత్తి కడుపు లేదా వీపు నొప్పి, తరచూ మూత్రం వెళ్లాలనిపించడం లేదా బరువు తగ్గటం. కడుపు నిండిన భావనకు చాలా కారణాలు ఉన్నప్పటికీ ఈ లక్షణం కనుక నిరంతరంగా ఉన్నట్టయితే, ఇతర హెచ్చరిక సంకేతాలు కూడా కనిపించినట్టయితే అండాశయ క్యాన్సర్గా అనుమానించాల్సి ఉంటుంది. MRI scan కానీ, PET-MR scan కానీ, CA 125 లాంటి రక్త పరీక్షలు ఈ కారణాన్ని కనుగొనడంలో సహాయపడతాయి. సో సందేశం ఏంటంటే, తరచూ త్వరగా కడుపు నిండినట్టు అనిపిస్తోందా, ముఖ్యంగా కడుపు ఉబ్బరము లేదా పొత్తి కడుపు అసౌకర్యంగా ఉందా, అస్సలు ఆలస్యం చేయకండి. మీ దగ్గరలో ఉన్న లేడీ డాక్టర్ని సంప్రదించండి. లక్షణాలను ముందుగా గుర్తించి నిర్ధారణ చేసుకున్నట్టయితే చాలా సులభంగా నయం అవటానికి అవకాశం ఉంటుంది.